సంగారెడ్డి 14వార్డులో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో ఆషాడమాస బోనాల ఊరేగింపు మహోత్సవం ఘనంగా జరిపారు. రాజంపేట ఇందిరా కాలనీలో ఆటపాటలతో డప్పు చప్పులతో ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ భవానీమాత దేవాలయానికి వెళ్లి భక్తి శ్రద్ధలతో బోనాలు సమర్పించారు మహిళలు. వైభవంగా జరిగిన బోనాల ఊరేగింపు మహోత్సవంలో వడ్డెర సంఘం కుల పెద్దలు, యువకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
లో భాగంగా ఈరోజు రాష్ట్ర పండుగ అయినటువంటి బోనాలను సంగారెడ్డిలోని 14వ వార్డులో వడ్డెర సంఘం ఆధ్వర్యంలో వడ్డెర సంఘం పెద్ద మనుషులు మరియు ఆడపడుచులు అందరూ కలిసి పెద్ద ఎత్తున భవానీ రాజంపేటలోని భవానీ మాత అమ్మవారికి నైవేద్యాలతో పాటు కొబ్బరికాయలు, మేకపోతులు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రతి రాజంపేటలోనే కాకుండా ప్రతి ఒక్క సంగారెడ్డి ప్రజలు, దేశ ప్రజలందరూ ఆయు ఆరోగ్యాలతో ఉండాలని, ప్రతి ఒక్కరి కోరికలు నెరవేరాలని ఈ సందర్భంగా అమ్మవారిని కోరుకోవడం జరిగింది. దీంతో పాటు సాయంత్రం పూట అమ్మవారికి తొట్టుల ఊరేగింపు కార్యక్రమం కూడా వడ్డెర సంఘం యూత్ మరియు పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ ఉత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలియజేస్తూ, జై తెలంగాణ.
ఆధ్వర్యంలో బోనాలు జరుపుకోవడం జరిగింది. భవానీ మాత అమ్మవారి దగ్గర అందరూ చల్లగా ఉండాలని కోరుతూ, పిల్ల పాపలు అందరూ చల్లగా ఉండాలి, వర్షాలు బాగా పండి పంటలు బాగా పండాలని కోరుతూ అమ్మవారి దేవత.
సంఘం నుంచి బోనాల కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బంగారు మైసమ్మ, భవానీ మాత, నల్లపోచమ్మ, ఎల్లమ్మ తల్లులకు బోనాలు సమర్పిస్తున్నాము. జై బోనాల మాతాకి జై.